ఇవాళ MLC kavitha bail petition పై సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఉదయం పదకొండు గంటలకు విచారణ ప్రారంభం కానుంది. ఇప్పటికే మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ చేరుకుని కవితకు బెయిల్ పిటిషన్పై న్యాయవాదులతో సంప్రదింపులు జరుపుతున్నారు. కేటీఆర్, హరీష్ తో పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, నేతలు ఢిల్లీ తరలి వెళ్లారు. కవితకు ఇవాళ బెయిల్ వస్తుందన్న నమ్మకంతో ఉంది బీఆర్ఎస్ పార్టీ. ఇదే కేసులో జైల్లో ఉన్న కేజ్రీవాల్, మనీష్ సిసోడియాకు బెయిల్ రావడంతో కవితకు వచ్చే అవకాశం ఉందని విశ్వసిస్తుంది. ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత బెయిల్ విషయంలో సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఆరోపణలను ఎదుర్కొంటూ దాదాపు నూట యాభై నాలుగు రోజులకు పైగా తీహార్ జైల్లో ఉన్నారు ఆమె. కవిత బెయిల్ విషయంలోనే కౌంటర్లు దాఖలు చేసేందుకు ఆలస్యం ఎందుకంటూ ఈ నెల పన్నెండున సుప్రీంకోర్టు ఈడీని ప్రశ్నించింది. దీంతో కౌంటర్ దాఖలు చేసేందుకు సమయం కావాలని కోర్టును ఈడీ అడగ్గా విచారణను ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది. కవిత బెయిల్ పిటిషన్పై వాదనలు జరగనున్న నేపథ్యంలో కేటీఆర్, హరీష్ ఢిల్లీలో న్యాయవాదులతో భేటీ అయ్యారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఇక కవిత బెయిల్ పిటిషన్ పై ఈ రోజు సుప్రీంకోర్టు విచారణ జరగబోతుంది. మధ్యాహ్నం ఉదయం పదకొండున్నర గంటలకు ఈ పిటిషన్ ని విచారిస్తున్నారు. అయితే ఇప్పటికే మనీష్ సిసోడియాకి బెయిల్ ఇచ్చినందున ఆ తరహాలో తనకు కూడా బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి ఇవ్వాలని చెప్పి కవిత వాదిస్తున్నారు. ఆమె చెప్తున్న న్యాయవాదులు ఇప్పటికే పిటిషన్ దాఖలు చేశారు. దాని మీద కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి సిబిఐకి, ఈడీకి కూడా సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. ఆ నేపథ్యంలో ఈడీ, సిబిఐ కూడా కౌంటర్ దాఖలు చేశారు. ఈ రోజు మధ్యాహ్నం ఈ రోజు ఉదయం పదకొండున్నర గంటలకు ఈ పిటిషన్ కి సంబంధించి విచారణ జరగబోతుంది. అయితే ఇవాటికి ఇవాటిగా బయలు రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే ఇవాళ వాదనలు ఉన్నాయి. వాదనల తర్వాత దాన్ని జడ్జ్మెంట్ రిజర్వ్ చేస్తారు. రిజర్వ్ చేసి తర్వాత బెయిల్ ఇస్తారు. అంటే ఈ వీక్ లో ఈ రెండు మూడు రోజులు అంటే ఈ మంత్ ఎండింగ్ లోపు మనకి బయటకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తాయి. అంటే సాధ్యమైనంత వరకు వాదనలు అడ్వకేట్ చెప్తున్న దాని ప్రకారం అయితే కవిత అడ్వకేట్ కి వాదనలు ఏమి ఉండవు, డైరెక్ట్ గా బయలు ఇచ్చేస్తారు. ఈ రోజు అంటే వాదనలు విని ఏముండో ఆల్రెడీ మా మనీష్ సిసోడియా కేసులో విన్నారు, అలాగే ఢిల్లీ సీఎం కేసులో ఉన్న విన్నారు. మరి ఇక్కడ వినాల్సింది ఏమి లేదు, డైరెక్ట్ గా బెయిల్ ఇచ్చేయడం అని చెప్పేసి కవిత తరపు న్యాయవాదులు చెప్తున్నారు. కానీ సుప్రీంకోర్టు ప్రొసీజర్ మాత్రం డిఫరెంట్ గా ఉంది. మరి మనీష్ సిసోడియా కానీ అరవింద్ కేజ్రీవాల్ కానీ బెయిల్ ఇచ్చే విషయంలో కొన్ని పాటించారు. వాటి ప్రకారమే ఇప్పుడు కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు సిబిఐ వాదనలు, ఈడీ వాదనలు విన్న తర్వాత జడ్జిమెంట్ రిజర్వ్ చేస్తారు. రిజర్వ్ చేసిన తర్వాత ఆ తర్వాత బెయిల్ సంబంధించిన అంశంపై నిర్ణయం తీసుకుంటారు. వాస్తవంగా ప్రొసీజర్ అయితే అదే ఉంది. అయితే ఈ రోజు కవితకు బెయిల్ వస్తుందని వస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణుల్లో చాలా ఆనందం ఉంది. బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా ఢిల్లీకి వస్తున్నారు. దాదాపు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు కలిసి గ్రాండ్ welcome చెప్దామని చెప్పేసి ఢిల్లీ వస్తున్నారు. మరి ధర్మాసనం ఈ రోజు కవితకు బెయిల్ ఇస్తుందా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సింది.
Right, thank you Ramakrishna.